నమస్కారం అండి. ఈరోజు 48వ డివిజన్లో 104వ బూత్లో గడప గడపకు తెలుగుదేశం తరపున ప్రచారం నిర్వహించటం జరుగుతోంది. సైకిల్ గుర్తుకే ఓటేయమని ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారిని, ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఓటు వేసి గెలిపించమని ప్రతి ఒక్కరిని కోరుతూ ముందుకు వెళ్ళటం జరుగుతోంది. ఇక్కడ మనము అందరము గమనించాల్సిన ఒక విషయం ఉంది. అదేంటంటే నారాయణ గారు కానీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ వీళ్ళిద్దరూ రాజకీయాల్లోకి రావటము ఏదో ఆశించి లేకపోతే ఏదో సంపాదించుకోవటానికి అని చెప్పి పాలిటిక్స్ లోకి రాలేదు. ఇప్పుడు పోటీ చేయటం కూడాను నెల్లూరుకి ఎమ్మెల్యేగా నారాయణ గారు, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వచ్చి తప్పకుండా తమ సొంత గడ్డ అయిన నెల్లూరుకి స్మార్ట్ సిటీగా డెవలప్ చేయాలి, ఖచ్చితంగా మేము పుట్టి పెరిగి మాకు ఇంత ఇచ్చిన నెల్లూరు టౌన్ ని డెవలప్ చేయాలి అనే సదుద్దేశంతో వచ్చిన వాళ్ళు ఇద్దరూ కూడాను నీతి, నిజాయితీ, నిబద్ధత, నిశ్చయ తత్వము, చాలా డెడికేషన్ ఉన్న వ్యక్తులు. వీళ్ళిద్దరిలో ఉన్న చాలా కామన్ ఫ్యాక్టర్స్. బేసికల్గా మంచి వ్యక్తులు, మంచి వ్యక్తులు తమ సొంత ఊరికి ఏదో ఒక మంచి కార్యం చేయాలి అనే తపన ఉన్న మనుషులు. అటువంటి మనుషుల్ని తప్పకుండా గెలిపించుకోవాలి అని చెప్పి నెల్లూరు ప్రజలందరూ కూడాను డిసైడ్ అయిపోయినారు. ఇప్పుడు మేము ఒక్కొక్కరిని కలిసి వస్తూ ఉంటే వాళ్ళు అదే చెప్తున్నాను, మేము ఆల్రెడీ డిసైడ్ అయిపోయామమ్మా, మీరేమీ చెప్పనవసరం లేదు, మీరు మాకు ఈ పని చేస్తారు ఆ పని చేస్తారు అంటుంటే ఖచ్చితంగా సార్ ఆ పని చేస్తారు, వాళ్ళిద్దరూ కలిసి ఆ పని చేస్తారు. సెంట్రల్ నుంచి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, తర్వాత ఎమ్మెల్యేగా స్టేట్ నుంచి నారాయణ గారు నిధులని తీసుకొని వచ్చి నెల్లూరు అభివృద్ధికి ఖచ్చితంగా తోడ్పడతారు, ఖచ్చితంగా డెవలప్ చేస్తారు అనే నమ్మకం మాకుంది. అందులో ఎటువంటి డౌటు లేదు. అయితే వాళ్ళకున్న చిన్న చిన్న డౌట్లను కూడాను చాలా క్లారిఫై చేసి వస్తున్నాము. ఏంటంటే ఏమన్నా పెన్షన్లు అనేవి మేము అంతకుముందు బయటకు వెళ్ళి తీసుకోవాలి, ఇప్పట్లాగా ఇంటికి తీసుకురారు, తీసుకొచ్చి ఇవ్వరు అన్నది చెప్తూ ఉన్నారమ్మా, అది నిజమేనా? మేము ఇంత పెద్దవాళ్ళము, మేము వెళ్ళి తీసుకోవటం కష్టం అవుతుంది కదా అన్న వాళ్ళ యొక్క సంశయాన్ని వెలిబుచ్చారు. కానీ అలాంటిదేమీ ఉండదు. ఇప్పుడు ఎలాగైతే వాలంటీర్స్ తీసుకొని వస్తున్నారో ఆ వాలంటరీ సిస్టమ్ అలాగే కంటిన్యూ అవుతుంది. ప్లస్ ఇంటికే తెచ్చి ఇస్తారు.
దానికి తోడు మనకి ఇప్పుడు ఉన్న వృద్ధాప్య పింఛను 3000కి బదులుగా 4000 ఇస్తారు. తెలుగుదేశం ప్రభుత్వం రాగానే 3000కి బదులుగా 4000 ఇస్తారు. అదే రకంగా ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ కి 6000 రూపాయలు, అంగవైకల్యము కలిగిన వారికి పెన్షన్ ని 6000గా ఇస్తాము అని చెప్పి తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన వెంటనే ఇది జరుగుతుంది అని నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పున్నారు. కాబట్టి అటువంటి సంశయాలేమీ అవసరం లేదు. ఏదైతే ఇప్పుడు పెన్షన్లు వస్తున్నాయో అవి ఖచ్చితంగా వస్తాయి. ఇంకా అంతకు ముందులాగా సంవత్సరానికి కొంత పెంచడం కాకుండా ఒక్కసారే ప్రభుత్వం వచ్చిన తర్వాత 3000 నుంచి 4000కి ఇవ్వటం జరుగుతుంది. అది అందరూ ఎటువంటి సంశయాలు మనసులో పెట్టుకోవద్దు. అంతకు ముందు ఏవైతే పథకాలు ఉన్నాయో అవన్నీ కూడా అలాగే కొనసాగుతాయి. కక్ష సాధింపు చర్యల్లాగా ఉండదు. మనుషులు ఎవరైనా ప్రతి ఒక్కరూ నెల్లూరుకి సంబంధించిన వాళ్ళే, ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు. ఒకటి ఏదన్నా ఒక పథకం ఒకటి మొదలు పెడితే అది అందరికీ ఒకే రకంగా వర్తిస్తుంది. అటువంటి విఘ్నత ఉన్న నాయకులు ఇప్పుడు మన నారాయణ గారు కానీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ. కాబట్టి అటువంటి నిబద్ధత విఘ్నత ఉన్న నాయకుల్ని ఖచ్చితంగా మేము ఎన్నుకొని మా నెల్లూరుని అభివృద్ధి చేసుకుంటాము అని చెప్పి ప్రతి ఒక్కరూ మాట ఇచ్చి మమ్మల్ని భరోసా ఇచ్చి ముందుకు నడిపిస్తున్నారు. దీనికి సహాయ సహకారాలు అందిస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రత్యేకించి ఆ ఏవైతే స్కీమ్లు ఉన్నాయో అవి ప్రతి మనుషుల్లోకి వాళ్ళ హృదయం దాకా వాళ్ళకి మనసుకు అర్థమయ్యేటట్టుగా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పి వారి దాకా అందజేస్తున్న ప్రతి కార్యకర్తకి, బిఎల్ఎస్ కి, బూత్ కన్వీనర్స్ కి, మహిళా టీమ్ కి, ఎన్ టీమ్ కి, యూత్ టీమ్ కి ప్రతి ఒక్కరికి నా ప్రత్యేకమైన అభినందనలు. Thank you.
అందరికీ నమస్కారం. 48వ డివిజన్లో 104 బూత్లో నా పేరు షేక్ జాఫరు. నారాయణ సార్ చేసిన అభివృద్ధి, ఈ రోడ్లో మేము నిలబడి ఉన్నామంటే నారాయణ సార్ చేసిన ప్రతి పార్క్ కానీ రోడ్లు కానీ అంత అభివృద్ధి చేశారు నారాయణ సార్. అభివృద్ధి అంటే నారాయణ సార్. అట్లా అభివృద్ధి చేసిన నారాయణ సార్కి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని కోరుకుంటున్నాం. ఎందుకంటే ముస్లిమ్స్కి వైఎస్ఆర్ చేసిన ద్రోహం ఏంటంటే ఫస్ట్ దుల్హన్ పథకం పెళ్లి అయిన తర్వాత వెంటనే ఆడబిడ్డకి 50,000 పడితే భర్తకు కూడా తెలవకుండా 50,000 రూపాయలు అకౌంట్లో పడుతుంది. తర్వాత వచ్చి దుకాణం మకాన్ అని వ్యాపారం చేసుకుంటే 10,000 రూపాయలు ఇస్తున్నారు, అది తీసేశారు. చంద్రన్న బీమా చనిపోయిన ఈ ఏరియాలో ఎంతమంది మేము ఇచ్చి ఉన్నామంటే చనిపోయిన వెంటనే 5,000 రూపాయలు ఎత్తుబడికి ఇచ్చాము. 1,95,000 రూపాయలు అకౌంట్లో ఎవరు చనిపోతే ఆ అకౌంట్లో వాళ్ళ భార్య పేరు కానీ, భార్య చనిపోతే భర్తకు కానీ, భర్త చనిపోతే భార్య అయితే 1,95,000 అకౌంట్లో వేస్తున్నారు. అవన్నీ తీసేసి కబ్బుర్లు ఏదోదో చెప్పి అధికారంలో వచ్చారు. ఏందో పింఛన్లు తీసేశారు, వాలంటీర్లు తీసేస్తారు అని చెప్పి మీరు బెదిరిస్తుంటారు. ఏం లేదు, 4,000 రూపాయలు చెప్పిన వెంటనే పోయినసారి అదే ఎలక్షన్లో చంద్రబాబు నాయుడు మార్చిలో చెప్పారు, ఫిబ్రవరిలో చెప్పారు 2,000 పెన్షన్ ఉండింది, 3,000 ఇస్తామని. మేము మార్చిలో 3,000 ఇచ్చాం. అదే పద్ధతిలో ఇప్పుడు అదే ఎలక్షన్ జరుగుతుంది, మేలో ఎలక్షన్ జరుగుతుంది.
జూన్లోకంతా అదే 4000 రూపాయలు అదే వాలంటీర్తో ప్రతి ఇంటికి 4000 రూపాయలు పంపిస్తారు. అందుకోసం ప్రతి ఒక్కరూ ఏరే వాళ్ళు మాటలు నమ్మబాకండి. కావాలని రెచ్చగొట్టాలని చెప్పి బీజేపీతో కలిసి ఉన్నారు, దాంతో కలిసి ఉన్నారు, అదేం లేదు. ప్రతి ఒక్కరూ కృషితో తెలుగుదేశం ప్రభుత్వం రావాలా, చంద్రబాబు నాయుడు సీఎం కావాలా, మా నారాయణ సార్ మినిస్టర్ అయ్యి ఇంకా అభివృద్ధి చేయాలి. ఒక్క పార్క్ కూడా రిపేర్లు ఉంటే ఒక్క పార్క్ కూడా చేయలేదు వాళ్ళు. ఎందుకంటే నారాయణ సార్ పేరు వస్తుందని చెప్పి అన్ని రిపేర్లు ఉండే, పార్కులు రిపేర్లు ఉండే, గుంటలు పడితే కూడా గుంటలు తీసుకోలేదు. ఇంకా అండర్ డ్రైనేజీ 90% అయిపోయింది. ఇంకా 10% పూర్తి నారాయణ సార్ వచ్చిన వెంటనే పూర్తి చేస్తామని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.